Hi, welcome back to our channel Hasini Rachapudi. ఇదిగోండి, ఈరోజు నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకొని చికెన్ గ్రేవీ కర్రీ చేసినాను. సూపర్గా వచ్చిందండి, చాలా బాగుంది. మీరు కూడా ఈ వీడియోని చూసి ఈ చికెన్ కర్రీ తయారు చేసుకోండి, సూపర్గా ఉంది, అందరికీ నచ్చుతుంది. ఇదిగోండి, ముందుగా నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా ఒక ప్లేట్లో పెట్టుకొని ప్లేట్లో నుంచి నీళ్ళన్నీ వంపేసి గిన్నెలోకి వేసుకున్నాను. ఈ కర్రీ చాలా బాగుంటుందండి, చపాతీలకి, రైస్లకి, వేటిలోకైనా చాలా బాగుంది. తక్కువ చికెన్ ఉన్నప్పుడు ఎక్కువ తినాలనుకునేటప్పుడు ఇలా చేసుకోండి. ముందుగా ఉప్పు, కారం, పసుపు వేసినాను. ఇదిగోండి, కారం ఏమో 2 టేబుల్ స్పూన్లు వేసినాను. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా పసుపు, ఉప్పు వేసినాను. ఇప్పుడేమో చికెన్ మసాలా, కొద్దిగా చికెన్ మసాలా వేసినాను. తర్వాత 1 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి, ఇదిగోండి అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసినాను. మనం కొబ్బరి పొడి ఇవన్నీ వేయడం వల్ల చికెన్ గ్రేవీగా వస్తుంది. మనం తక్కువ చికెన్ ఉన్నప్పుడు గ్రేవీగా కొద్దిగా ఎక్కువ మంది చేసుకోవాలంటే ఇలా చేసుకోవచ్చు. ఇదిగోండి, 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసినాను. పెరుగు వేయడం వల్ల ఈ చికెన్కి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ ఈ మసాలాలన్నీ వేసినాం కదా, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, చికెన్ మసాలా, పెరుగు ఇవన్నీ వేసినాం కదా, కొబ్బరి పొడి, ఇవన్నీ కలిసేటట్టు ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలా కలుపుకున్న తర్వాత ఒక టమాటాను తీసుకొని ఇలా పేస్ట్ చేసుకొని టమాటా ప్యూరీని ఈ చికెన్లోకి మనం కలిపి పెట్టుకునే చికెన్లోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా మెంతెమాకు, తర్వాత కొత్తిమీరను కూడా వేసుకొని ఈ టమాటా ప్యూరీ, కొత్తిమీర, మెంతాకు కూడా ఈ చికెన్ ముక్కలు కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకోవాలి. అప్పుడు మసాలా అంతా ముక్కలకి బాగా పడుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇదిగోండి, ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక 4-5 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వేసేసుకోవాలి. ఇదిగోండి, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఈ ఆనియన్స్ అన్నీ కొద్దిగా బ్రౌన్ కలర్లోకి మారాలండి. ఇదిగోండి, ఇప్పుడు మనం ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చినాయి కదా, ఇప్పుడు ముందుగా మనము మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ని వేసేసుకోవాలి కుక్కర్లోకి. వేసుకొని ఈ చికెన్ అంతా మొత్తం వేసేసుకున్నాం కదా, ఈ చికెన్ అంతా ఈ ఆయిల్లో కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ ఆయిల్ అంతా చికెన్ ముక్కలకు పట్టేటట్టు మసాలా ఇదంతా ముక్కల్లో అంతా ఉంది కదా, అంతా ఆయిల్లో కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, అంతా ఇలా కలుపుకొని మనము దీన్ని ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకొని మగ్గనిద్దాము. పూర్తిగా సిమ్లో పెట్టేసినాను నేను.
ఇదిగోండి, ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది, నీళ్ళు కూడా వచ్చేసినాయి కదా. చూడండి, ఇలా ఒకసారి అంతా కలుపుకోవాలి చికెన్ని. ఆయిల్ తర్వాత నీళ్ళు కూడా వచ్చేస్తున్నాయి. ఇప్పుడేమో ఫ్లేమ్ హైలో పెట్టుకొని ఒక పావు లీటర్ దాకా నీళ్లు పోసుకోవాలి. అంటే మీకు ఎక్కువ గ్రేవీ కావాలంటే కొద్దిగా వాటర్ ఎక్కువ వేసుకుని, తక్కువ కావాలంటే ఒక టీ గ్లాస్ అంత వాటర్ పోసుకుని సరిపోతుంది. ఇప్పుడేమో కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 2-3 విజిల్స్, 2 విజిల్స్ లేదా 3 విజిల్స్ పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇదిగోండి, ఇప్పుడు 3 విజిల్స్ వచ్చినాయి. ఇప్పుడేమో మూత తీసి చూస్తే చూడండి, చికెన్ బాగా ఉడికిపోయింది. 3 విజిల్స్ పెట్టానండి, చాలా బాగా వచ్చింది చికెను. చూడండి, గ్రేవీ గ్రేవీగా చాలా బాగా వచ్చింది. ఇప్పుడేమో సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. చాలా బాగుంటుందండి ఈ చికెన్ కర్రీని మీరు కూడా ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.